అందరికీ నమస్కారం అండి. Kadali vlogs motivational stories, success tips, inspiring stories, moral stories, జీవిత సత్యాలు, మరెన్నో మంచి మాటలు చెప్తూ నేను మీ ముందుకు వస్తూ ఉన్నానండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఈరోజు మరొక సక్సెస్ స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. రండి చూద్దాం. ఈ స్టోరీ వింటే తప్పకుండా కన్నీళ్ళు వస్తాయండి. సక్సెస్ అనేది ఊరికే రాదు. ఇన్స్పిరేషనల్ సక్సెస్ స్టోరీ అండి, ఒక ఐపీఎస్ ఆఫీసర్ది. ఈమె పేరు రాణి. ఈమె చాలా సింపుల్గా ఉంటుంది. ఈమె చేతికి ఒక గడియారం మాత్రమే పెట్టుకుంటుంది. తన ఒంటిపై ఎలాంటి నగలు కూడా ధరించదు. ఈమె ఒకసారి ఒక కళాశాలను సందర్శించడానికి వెళ్ళింది. ఈమె కాసేపు అక్కడ ఉన్న విద్యార్థులతో మాట్లాడుతున్న సమయంలో చాలాసేపు కూడా ప్రసంగించింది. చక్కగా అందరితోనూ ముచ్చటించింది. తన ఇన్స్పైరింగ్ స్టోరీని తెలియచేయాలి అనుకుంది. అంతలో అక్కడ ఉన్నటువంటి ఒక విద్యార్థిని ఒక ప్రశ్న అడిగింది కలెక్టర్ని. ఆ ప్రశ్న వినగానే కలెక్టర్ ముఖము ఒక్కసారిగా పాలిపోయింది. ఆమె సన్నటి నుదుటి మీద చెమట కారింది. ఆమె ముఖంలో చిరునవ్వు మాయమైంది. ప్రేక్షకులు ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. టేబుల్ మీద ఉన్న వాటర్ బాటిల్ తెరిచి కొంచెం నీళ్లు తాగింది. తరువాత విద్యార్థినిని కూర్చోమని నెమ్మదిగా సైగ చేసింది. ఇంతకీ ఆ విద్యార్థిని అడిగిన ప్రశ్న ఏమిటంటే, మేడం, మీరు ఎందుకు మేకప్ వేసుకోరు? ఆ కలెక్టర్ నెమ్మదిగా మాట్లాడటం మొదలుపెట్టింది. మీరు నన్ను చాలా ఇబ్బందికరమైనటువంటి ప్రశ్న అడిగారు. ఇది ఎప్పటికీ ఒక్క మాటలో నేను సమాధానం చెప్పలేని విషయం. దానికి సమాధానంగా నా జీవిత కథ మీకు చెప్పాలి. నా జీవిత స్టోరీ కోసం పది నిమిషాలు సమయం కేటాయిస్తానంటే ఖచ్చితంగా మీకు తెలియచేస్తాను. మీరు సిద్ధమేనా అని అడిగింది. అందరూ కూడా స్పందించి సిద్ధమే మేడం అని పెద్దగా అరిచారు. నా పేరు రాణి, సోయామోయి నా ఇంటి పేరు. నేను జార్ఖండ్ వాసిని. నేను జార్ఖండ్లోని గిరిజన ప్రాంతంలో పుట్టాను. కలెక్టరు ఆగి పిల్లల వైపు చూసింది. అది ఒక గిరిజన ప్రాంతము. ఆ ప్రాంతంలో చిన్న గుడిసెలో నేను పుట్టాను. మా నాన్న, అమ్మతో పాటు నాకు ఇద్దరు అన్నలు, ఒక చెల్లి ఉన్నారు. వర్షం పడితే కారుతున్న చిన్న గుడిసెలో మేము నివసించేవారము. వేరే ఉద్యోగం దొరక్కపోవడంతో నా తల్లిదండ్రులు తక్కువ జీతానికి గనుల్లోనే పనిచేసేవారు. ఈ పని చాలా దారుణంగా ఉండేది. నాకు నాలుగు సంవత్సరాల వయసులో మా నాన్న, మా అమ్మ, ఇద్దరు అన్నలు రకరకాల జబ్బులతో మంచంలో ఉన్నారు. గనుల్లోని ప్రాణాంతక మైకా ధూళిని పీల్చడం వల్లే ఈ వ్యాధి వచ్చిందని డాక్టర్లు తేల్చి చెప్పారు. ఈ వ్యాధి వస్తుందని వారికి కూడా తెలీదు.
నాకు నాలుగేళ్ల వయసులో మా అన్నలు ఇద్దరు అనారోగ్యంతో చనిపోయారు. చిన్న నిట్టూర్పుతో కలెక్టరు మాట్లాడటం ఆపి రుమాలుతో తమ కళ్ళు తుడుచుకుంటూ, చాలా రోజులు ఆహారం లేక నీళ్లు తాగి ఒకటి రెండు రొట్టె ముక్కలు దొరికితే అవి తిని బ్రతికాము. నా సోదరులిద్దరూ కూడా తీవ్రమైన అనారోగ్యంతో ఆకలితో ఈ లోకాన్ని విడిచిపెట్టారు. కరెంటు, పాఠశాల, ఆసుపత్రి, మరుగుదొడ్డు లేని గ్రామాన్ని మీరు ఒక్కసారి ఊహించగలరా అని మరొకసారి ఒక నిమిషం ఆపి ప్రశ్నించింది ఆ విద్యార్థులందరినీ కూడా ఆ కలెక్టరు. ఒకరోజు ఆకలితో ఎండిపోయిన నా చర్మము, ఎముకల్లాంటి నా చేతిని పట్టుకున్న నాన్నతో కలిసి మరి అక్కడ మైకా గనుల్లో పనిచేయటానికి నాన్న వెళ్ళాడు. పని కోసం వెళ్ళినప్పుడు కాలక్రమేణా ఖ్యాతి గడించిన మైకా గని, అది ఒక పురాతన గని, తవ్వి తవ్వి పాతాళం వరకు విస్తరించింది. దిగువన ఉన్న చిన్న చిన్న గుహల గుండా వెళ్ళి మైకా ఖనిజాలను సేకరించడం నా పని. పదేళ్లలోపు పిల్లలకు మాత్రమే సాధ్యమయ్యేది. నా జీవితంలో మొదటిసారి కడుపు నిండా రోటీలు తిన్నాను. కానీ ఆ రోజు నేను వాంతులు చేసుకున్నాను. నేను ఫస్ట్ క్లాస్లో ఉండవలసిన సమయంలో నేను విషపూరిత దుమ్ము పీల్చుకునే చీకటి గదుల్లో మైకాను సేకరిస్తున్నాను. అప్పుడప్పుడు కొండ చర్యలు విరిగిపడటంతో దురదృష్టవంతులైనటువంటి అనేక మంది ప్రాణాలు కోల్పోయేవారు. కొందరైతే ప్రాణాంతక వ్యాధులతో మరణించేవారు. రోజుకి ఎనిమిది గంటలు పనిచేస్తే ఒకసారి భోజనానికి సరిపడా సంపాదించుకోవచ్చు. ప్రతిరోజు కూడా విషపూరిత వాయువులను పీల్చడం, ఆకలి కారణంగా నేను సన్నగా మారాను. ఒక సంవత్సరం తర్వాత మా చెల్లి కూడా గని పనిలో జాయిన్ అయ్యింది. ఆ పనికి వెళ్ళడం వల్ల అలా అమ్మ, నాన్న, చెల్లి, నేను కలిసి పనిచేసి ఆకలి లేకుండా బ్రతికేవారము. అయితే మా స్థితి ఎలా అయ్యింది అంటే, విధి మరో రూపంలో మమ్మల్ని వెంటాడటం ప్రారంభమయ్యింది. ఒకరోజు నేను విషపూరితమైన జ్వరంతో పనికి వెళ్ళినప్పుడు అకస్మాత్తుగా వర్షం కురిసింది. గని బేస్లో ఉన్నటువంటి కార్మికులపై గని కూలిపోవడంతో వందలాది మంది చనిపోయారు. వారిలో నాన్న, అమ్మ, చెల్లి ఉన్నారు. కలెక్టర్ రాణికి రెండు కళ్ళల్లోనూ కన్నీళ్లు కారడం మొదలయ్యాయి. ప్రేక్షకులంతా కూడా ఊపిరి పీల్చుకోవడం కూడా మర్చిపోయారు. చాలామంది కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అప్పుడు నాకు ఆరేళ్లు మాత్రమే.
వెంటనే ఆ స్టోరీ చెప్తూనే రాణి తను దుఃఖాన్ని ఆపుకోలేక పెద్దగా ఏడ్చేసింది. ఎందుకంటే తను ఇన్స్పైరింగ్ స్టోరీ వెనుక ఎంత పెద్ద గాథ ఉందో ఒక్కసారి వాళ్ళందరూ కూడా తట్టుకోలేకపోయారు. మరలా తను తమాయించుకుని తను కన్ను కళ్ళీళ్ళను తుడుచుకొని మంచినీళ్ళు తాగి మరలా ప్రారంభించింది. ఎంతోమందిని బలిగొన్న నలిగిన పిల్లల చేతుల్లో నుంచి వచ్చి మన అందాన్ని పెంచుకోవడానికి వచ్చిన ఈ మేకప్ను నేను నా ముఖానికి ఎలా వేసుకోవాలి? ఆకలితో మరణించిన నా సోదరుల జ్ఞాపకార్థం నేను కడుపు నిండా ఎలా తినగలను? ఉన్నన్ని రోజులు చిరిగిన బట్టలతో గడిపిన మా అమ్మను స్మరిస్తూ నేను ఖరీదైన పట్టు వస్త్రాలు ఎలా ధరించగలను? రాణి పెదవులపై చిరునవ్వుతో కన్నీళ్లను తుడుచుకుంటూ తల నిమురుతూ వెళ్ళిపోతుంటే ప్రేక్షకులంతా తెలియకుండానే లేచి నిలబడ్డారు. అందుకే ఈ కలెక్టర్ స్టోరీ అందరికీ కన్నీరు పెట్టిస్తుంది. ఈ కలెక్టర్కు మనము నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి అని వాళ్ళందరూ లేచి నిలబడి వాళ్ళందరూ కూడా హార్ట్ టచింగ్ స్టోరీ అయ్యింది. వాళ్ళందరూ కూడా కన్నీళ్లు పెట్టిన వారే కానీ కన్నీళ్లు పెట్టలేని వారు ఎవరూ కూడా లేరు. అయితే అంత చిన్న వయసులో తల్లిదండ్రులను పోగొట్టుకున్న రాణి నిరసహాయ స్థితిలో ఉండిపోయింది, నిస్సహాయ స్థితిలో ఉండిపోయింది. తన్ని ఆదరించే వాళ్ళు లేరు, నా అనేటటువంటి వారు ఎవరూ కూడా లేకపోవడంతో ఏం చెయ్యాలని తోచలేనప్పుడు అప్పుడు చివరికి మరి తల్లి, తండ్రి, అన్నలు, చెల్లి అందరూ చనిపోయారు. ఆఖరికి రాణి మాత్రమే మిగిలి ఉంది. చివరికి ప్రభుత్వం అనాథాశ్రమానికి చేర్చారు కొందరు. ఆ అనాథాశ్రమానికి వచ్చినటువంటి రాణి అక్కడ నుంచి చదువుకోవడం ప్రారంభించింది. అప్పుడు అంటుంది తను, నేను నా మొదటి వర్ణమాలలను మా గ్రామం నుంచే నేర్చుకున్నాను. ఇప్పుడు నేను కలెక్టర్గా మీ ముందు ఉన్నాను. నేను మేకప్ వాడకపోవడానికి దీనికి మధ్య సంబంధం ఏమిటని మీరు ఆశ్చర్యపోవచ్చు అని ఆమె ప్రేక్షకులను చూస్తూ చెప్పడం కొనసాగించింది. ఆ రోజుల్లో చీకట్లో పాకుతూ సేకరించినటువంటి మైకా మొత్తము మేకప్ ఉత్పత్తులకు వినియోగిస్తారని నేను చదువుకునే సమయంలోనే తెలుసుకున్నాను. మైకా అనేది ముత్యాల సిలికేట్ ఖనిజంలో మొదటి రకము. పెద్ద పెద్ద కాస్మెటిక్ కంపెనీలు అందించే మినరల్ మేకప్లలో రెండు ఇరవై వేల మంది చిన్న పిల్లలు తమ ప్రాణాలను పణంగా పెట్టిన బహుళ రంగు మీ చర్మాన్ని ప్ర ప్రకాశవంతంగా చేస్తుంది.
అందుకే నేను మేకప్ వేసుకోను. అంతేకాదు, ఖరీదైన వస్త్రాలను కూడా కట్టుకోను. ఎందుకంటే నేను నార్మల్గానే ఉంటాను. నా స్థితిని మొదటి నుంచి కూడా నా హృదయంలో ముద్రించుకున్నాను. నా తల్లిదండ్రులు ఎలా కోల్పోయారు, ఎలాంటి కష్టాలు పడ్డారు, నా తోబుట్టువుల్ని ఎలా కోల్పోయాను, అది ఎప్పటికీ కూడా నేను మర్చిపోకుండా సింపుల్గానే లైఫ్ని లీడ్ చేయాలని చెప్పి నేను అనుకున్నాను. అప్పటి నుంచి కష్టపడి కష్టపడి చదివాను, చాలా కష్టపడ్డాను. అనాథాశ్రమంలో కష్టపడి పదో తరగతి వరకు చదివిన తర్వాత ఆ పైన ఇంటర్మీడియట్, డిగ్రీ, పై చదువులన్నీ కూడా చాలా కష్టంతో కూడే చదివాను. చదువు విలువ తెలుసు, అన్నం విలువ తెలుసు, డబ్బు విలువ తెలుసు. అందుకనే దేనిని కూడా నేను వృధాగా చూడను, ఆడంబరాలకి పోను. నా లైఫ్ని ఎలా ఉండాలి అని నేను డిజైన్ చేసుకున్నాను, అలానే ఉంటాను. అందుకే నేను మేకప్ వేసుకోను. మేకప్ వెనుక ఇంత స్టోరీ ఉంది. నేను ఐపీఎస్ ఆఫీసర్ని అయ్యాను మొట్టమొదటిగా. అయితే మరలా ఐఏఎస్ని మళ్ళీ రాసి మళ్ళీ నేను ఐఏఎస్ ఆఫీసర్గా అపాయింట్ అయ్యాను. ప్రతిరోజు కూడా మరి నేను నాలాగా పెరుగుతున్నటువంటి అనాథాశ్రమంలో ఎంతోమంది తల్లి తండ్రిని తోబుట్టువుల్ని కోల్పోయి ఉన్నటువంటి వారికి నా జీతంలో సగం జీతం పైగా నేను అనాథాశ్రమాలకి సహాయం చేస్తాను. ప్రతిరోజు నేను నా యొక్క తల్లిదండ్రుల్ని తోబుట్టువుల్ని తలంచుకొని రోజంటూ ఉండదు. ప్రతి సమాజానికి కూడా ఏ విధంగా సేవ చేయాలో ఆ విధంగా నేను సేవ చేస్తూ నేను వెళ్ళిన ప్రతి చోట కూడా అనాథాశ్రమం ఎక్కడుందో వెళ్ళి మరీ నేను అనాథాశ్రమాలను కలుస్తాను. వారికి కడుపు నిండా భోజనం పెట్టిస్తాను. వారికి నేనే ఇన్స్పిరేషన్ అని వాళ్ళకి మంచి మాటలతో నేను మోటివేట్ చేస్తాను. సక్సెస్ అంటే ఊరికే రాదు. సక్సెస్ కావాలని నిరంతరము కష్టపడితేనే ఆ సక్సెస్ అనేది మిమ్మల్ని వరుస్తుంది. దానికి ఉదాహరణ నేనే అని మీరు తలంచాలి. రోజు కూడా నా లైఫ్ స్టోరీని, నేను పొందిన శ్రమలను, బాధలను, అన్ని విషయాలను కూడా మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే కనుక తప్పకుండా మీరు సక్సెస్ సాధించగలరు. ఎందుకంటే సక్సెస్ అనేది ఎవరో చెప్తేనో మోటివేట్ చేస్తేనో కొంతసేపే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడున్న ప్రతి అనాథాశ్రమంలోని వాళ్ళకి నేను చెప్తూ ఉన్నాను, ఒక్కసారి మీరు ఎక్కడి నుండి వచ్చారు, మీ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, మీ కుటుంబ స్థితిగతులు ఏంటి అనేవి రోజూ కూడా మీరు తలంచుకుంటూ ఉంటే ఎవరో వచ్చి మిమ్మల్ని మోటివేట్ చేయనవసరం లేదు. మీ ఫ్యామిలీనే మీకు మోటివేషన్, మీ పేరెంట్సే మీకు మోటివేషన్, మీరు పడ్డ కష్టాలే మీకు మోటివేషన్, అదే మిమ్మల్ని ప్రేరేపింపచేస్తుంది. ఆ రోజు నుంచి నేను అనుకున్నాను, ఖచ్చితంగా నేను కలెక్టర్ జాబ్ కొట్టాలి అని. రాత్రి పగళ్ళు కూడా చాలా శ్రమించాను.
శ్రమించిన తర్వాత అధికారం నా చేతిలోకి వచ్చింది కదా, ఆడంబరాలకి పోదారి, లేదంటే మేకప్లు వేసుకుందారి, అంత స్టైల్గా ఉండాలి, ఇంత స్టైల్గా ఉండాలి, నా చేతి నిండా డబ్బు ఉంది, ఈరోజు నేను కడుపు నిండా తింటున్నానని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు. నేను ప్రతి క్షణము నేను పడ్డ కష్టాల్ని కింద స్థాయి నుంచి నేను వచ్చిన అను కాబట్టి ఆ స్థాయిని నేను గుర్తు చేసుకుంటూ ఎంత ఎదిగినా కూడా ఒదిగే ఉండాలి అనేటటువంటి పాఠాన్ని నేను నేర్చుకుని నేను వెళ్ళినటువంటి ప్రతి చోట ఇదే చెప్తాను. అంతేకాదు, నేను సందర్శించేటటువంటి ప్రతి ఒక్క పాఠశాలను కానివ్వండి, కళాశాలను కానివ్వండి, ఎన్నో సభల్లో కానీ ఏ మాత్రము కూడా సిగ్గుపడకుండా నా లైఫ్ స్టోరీని, నా ఫ్యామిలీ స్టోరీని, నేను పడ్డ కష్టాల్ని కూడా చెప్తూ వస్తానని రాణి వారికి తెలియజేసింది. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అని మనం చదువుకున్నాం పాఠాల్లోను. ఈ యొక్క రాణి సక్సెస్ స్టోరీ ఎంతమందిని హార్ట్ టచింగ్ చేస్తుందో చూసారు కదండి. మీకు కూడా ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సక్సెస్ స్టోరీసే కాకుండా ఇన్స్పైరింగ్ మోరల్ స్టోరీస్ ఎన్నో పెట్టి నేను మీ ముందుకు వస్తూ ఉన్నాను నా ఛానల్ ద్వారా. తప్పకుండా మీరు కూడా నా ఛానల్ని ఆదరిస్తారని మనసారా కోరుకుంటూ ఉన్నాను. జై హింద్. Thank you for watching.